నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక Astrologer Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
ఏం చెప్పబోతున్నారు అవినాష్ గారు? కాలభైరవ అని రాశారు, అన్ని భైరవాలే
బ అన్నీ భైరవాలే. సో ఇప్పుడు భైరవ అంటే భయాన్ని పోగొట్టేవాడు భైరవుడు
అని అనుకోవాలా?
అంతే దాని మీనింగ్. భయాన్ని పోగొట్టేవాడు భైరవుడు. భయం ఏ మనిషికి ఉండదు నాకు చెప్పండి?
అందరికీ ఉంటుంది.
అందరికీ ఉంటుంది. భైరవుడు ఏమంటాడంటే భయం ఎవరికి ఉండకూడదు,
ఉండకుండా ఎట్లా ఉంటుంది?
ఉండకూడదు యాక్చువల్గా. ఎందుకంటే మన రాత ఆల్రెడీ రాసేసాడు దేవుడు. ఎప్పుడు ఏమవుతుంది, ఈరోజు ఇంత సంపాదిస్తాడు, ఈరోజు జాబ్ పోతుంది, ఈరోజు వ్యాపారంలో కోటి రూపాయలు సంపాదిస్తాడు, ఈ అమ్మాయితో పెళ్ళవుతుంది, వీడు పిల్లోడు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వస్తాడు, అన్ని ప్రతిదీ దేవుడు రాసాడు. భైరవ ఏమంటాడంటే మెయిన్గా వీళ్ళకి అధిపతి కాలభైరవుడు. మన రామ్ చరణ్ గారి సినిమాలో కూడా మగధీరాలో అనుకుంటా అతని పేరు భైరవ.
భైరవ.
సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే దేనికి భయపడాడు భైరవ? మీకు భయం ఉందనుకోండి, రేపు ఎగ్జామ్ ఏమవుతుంది అని, జయ భైరవ జయ. అదే ఎగ్జామ్ కాదు ఇంకేదైనా ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది మనిషికి,
శత్రు భయం ఉందనుకోండి, అప్పుడు
శత్రు భయం ఉన్నా, కోర్టు కేసు ఉన్నా, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ జీవితం ఈజీ అయిపోతుంది. He will accept. చాలామంది ఏం చేస్తారంటే యాక్సెప్ట్ చేయలేరండి అస్సలు. ఇంత చిన్న తేడా వచ్చినా యాక్సెప్ట్ చేయలేరండి. ఇంకా కొంతమంది అయితే ఎలక్షన్ ఓడిపోయిన వాళ్ళు వాళ్ళైతే జీవితాలు కింద మీద అయిపోతాయండి వాళ్ళవి. సెక్యూరిటీ లాగేస్తారు, గవర్నమెంట్ కారు లాగేస్తారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు కొంతమంది.
ఈ రాజమర్యాదలు అన్నీ తగ్గిపోతే బాగా పెద్ద పెద్ద కుటుంబాలన్నీ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి పిచ్చాలైపోతారు. మామూలు మనిషి కూడా, మిడిల్ క్లాస్ వాడు కూడా కొంచెం తేడా వచ్చిందనుకోండి చాలా ప్రాబ్లం వస్తుందండి. వాడికి ఏదో కారు ఉంటుంది, అది కొంచెం పాతబడింది, వేరే వాళ్ళు ఎక్కిరించడం మొదలెట్టాడు అనుకోండి భయం వేసేస్తుంది. ఆఫీస్లో బాస్ ఒక మాట అన్నాడు అనుకోండి భయం వేసేస్తుంది. మెయిన్గా చిన్నపిల్లలు, టీనేజర్స్లో ఎక్కువ ఈ మధ్య భయం. ఎగ్జామ్ పాస్ కాకపోతే, నా ప్రేమ సక్సెస్ అవ్వకపోతే అన్నీ తీసేస్తాడండి. అసలు భయంకరమైన ధైర్యం, డేర్ డెవిల్, the monster, రాక్షసుడు. ఇప్పుడు రావణాసురుడికి ఎంత కాన్ఫిడెన్స్ ఉంది ఇప్పుడు
అంత అంత కూడా ఉండకూడదు కదా ఓవర్ కాన్ఫిడెన్స్, లేకపోతే ఓవర్గా.
అంటే మీరు ధర్మ ఓ confidence, I mean to say అంత కాన్ఫిడెన్స్ ఇస్తాడు.
yeah.
ఇప్పుడు ఓడిపోతా, ఇప్పుడు మనిషి అన్నాగా ఓడిపోతాడండి. ఇప్పుడు నేను రావణుడు రాముడు గురించి బేసిక్గా ఎగ్జాంపుల్ చెప్పాను. మనిషి అన్నవాడు ఓడిపోతాడు, గెలుస్తాడా? నైంటీ నైన్ పర్సెంట్ మనిషి అన్నవాడు ఓడిపోతాడు, వన్ పర్సెంట్ గెలుస్తాడు. దాని గురించే మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఫెయిలియర్ వస్తుంది కదా నైంటీ నైన్ పర్సెంట్, అప్పుడు భయపడతాడండి.
రైట్.
ఎవడికి కనిపించడు, ఎవడు ఫోన్లు ఎత్తాడు, ఎవడికి జవాబులు ఇవ్వడు, లోపల లోపల భయపడిపోతూ ఉంటాడు.
యా, భయం అనేది సర్వసాధారణమే, ప్రతి మనిషికి ఉంటుంది. అయితే మీరు ఇప్పుడు కాలభైరవుణ్ణి ఇట్లా గ్రహాలతో కూడా లింక్ చేశారు, ఏం చెప్తున్నారు?
అరవై నాలుగు భైరవాల్లో మెయిన్ ఎనిమిది భైరవాలు, తొమ్మిది main.
తొమ్మిది.
He is the sum of everything. సూర్యుడి నుంచి అన్ని గ్రహాలు వచ్చాయి కాబట్టి అష్టభైరవులు అంటారు ఇవి.
ఓకే.
సో అష్టభైరవుల గురించి మనం మాట్లాడదాం. ఇప్పుడు స్కంద భైరవ కుజగ్రహానికి సంబంధించింది. సో మీకేమైనా ల్యాండ్ ఇష్యూస్, పోలీస్తో ప్రాబ్లం, అన్నా తమ్ముళ్ళతో ప్రాబ్లం ఉందనుకోండి, స్కంద భైరవ ఆరాధన చేయండి.
ఎలా చేయాలి?
సేమ్ స్కంద భైరవ నమో నమః, లేకపోతే జయ భైరవ జయ, ఈ రెండు అంటే చాలు. చేస్తే మీ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. మెయిన్గా కాన్ఫిడెన్స్ వస్తుంది, నేను ప్రాబ్లం దాటగలను అని. ప్రాబ్లం అనేది మనిషి కన్నా గొప్పది కాదండి, మనిషే గొప్పడు ప్రాబ్లం కంట, కానీ వాడు భయం అని చంపేస్తుంది.
కరెక్ట్ కరెక్ట్.
ఏ రోజైతే మనిషి పైకొచ్చి ఆ ప్రాబ్లంని చిన్నగా చూస్తాడో ఆ రోజు దాటేస్తాడు.
ఓస్ అవును, దీనికా నేను ఇంత భయపడ్డాను అనుకుంటాడు కదా, దాన్ని దాటిన తర్వాత తెలుస్తుంది.
<laughs>
డెఫినెట్గా దాటాలి కూడా ఆ సమస్యని. రైట్. అప్పుడు మార్స్ కి సంబంధించి అయితే స్కంద భైరవ.
స్కంద భైరవ. ఇక్కడ భైరవుడు చెప్పేది ఏంటంటే నువ్వు దాటావా దాటలేదా అని కాదు, భయం ఉండకూడదు, కాన్ఫిడెన్స్తో ఫేస్ చేయి. ఫెయిల్ అయిపోయా అయిపోని, బీ రెడీ టు యాక్సెప్ట్. చాలా మంది యాక్సెప్ట్ చేయలేరు. ఆడమ్మాయి పుడితే యాక్సెప్ట్ చేయలేరు, కొంతమంది ఏడుస్తారు.
Nonsense nonsense. Yeah.
Accept చేయడం రావాలి దేన్నైనా. నెక్స్ట్ క్రోధ భైరవ, సాటన్. ఎవరైతే కష్టపడలేకపోతున్నారో, ఒళ్ళు కదలడం లేదో, ఇంకా అసలు నేను కష్టపడలేనురా బాబు, నేను జిమ్కి వెళ్ళలేను, నేను యోగా చేయలేను, ఏరోబిక్స్ చేయాలని ఉంది, యోగా చేయాలని ఉంది, జిమ్ చేయాలని ఉంది, అలాంటి వాళ్ళు క్రోధ భైరవ ఆరాధన చెయ్యండి. విపరీతమైన రిజల్ట్స్ వస్తాయి, చాలా ఇమ్మీడియట్ రిజల్ట్స్ వస్తాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ఆరాధన చేసే ముందు రుద్రాక్షం వేసుకోవాలి కంపల్సరీ. రుద్రాక్షం వేసుకున్న తర్వాతనే ఇవన్నీ చేయాలి. తర్వాత అసితాంగ భైరవ, గురు రూపం, సిచ్యువేషన్ అర్థం కావట్లేదు కానీ దాన్ని దాటాలి, చాలా క్రిటికల్గా ఉంది, చాలా కాంప్లెక్స్గా ఉంది, జీవితం ఆగిపోయింది, ఇరుక్కొని ఉన్నది, లేకపోతే గురు దశ మొదలైంది, లాస్ మీద లాస్ వస్తుంది వ్యాపారంలో, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అలాంటప్పుడు వీరు ఒకటి అరుణాచలంకి వెళ్ళడం, రెండు అసితాంగ భైరవ ఆరాధన చేయడం చాలా ఇంపార్టెంట్.
అసితాంగ భైరవ.
కొంతమందికి నేను ఏం చెప్తానంటే గురు దశ నాశనం అయిపోయింది, మొత్తం క్లోజ్ అయిపోయింది. అలాంటి వాళ్ళు అరుణాచలంలో స్పెండ్ చేయడం చాలా బెటర్. అక్కడ స్పెండ్ చేస్తూ ఈ ఆరాధన చేయండి. చాలామంది గురు ప్రాబ్లం వస్తుంది. ఇవాళ కలియుగంలో నైంటీ నైన్ పర్సెంట్ జనాలకి గురుగ్రహం బాగాలేదు, గురుగ్రహం ఇబ్బంది పెడుతున్నాడు. కాబట్టి గురుగ్రహం స్టార్ట్ అయిన వెంటనే అరుణాచలం వెళ్ళి అసితాంగ భైరవ ఆరాధన చేయండి. మీ గురువు ఇంప్రూవ్ అయ్యేంతవరకు అక్కడే ఉండండి. ఒకవేళ మీకు ఇంప్రూవ్ అయిందని సూచన వస్తే అప్పుడు మీ ఊరికి మీరు వచ్చేయచ్చు, మీ జీవితం యథావిధిగా బతికేయచ్చు. తర్వాత ఉన్మత్త భైరవ, బుధుడికి సంబంధించిన భైరవ, చదువు, కమ్యూనికేషన్, బిజినెస్, ఇన్వెన్షన్, సైంటిస్ట్స్ వీళ్ళందరూ ఉన్మత్త భైరవ ఆరాధన చేయండి. తర్వాత కపాల భైరవ, ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ఫేమస్. చాలామంది ఎమోషనల్ పీపుల్ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు బాగా. కొంతమంది ఊరికే చిన్న చిన్న దానికి ఏడ్చేస్తారు, చిన్న చిన్న దానికి ఎమోషనల్ అయిపోతారు.
అవును, డిప్రెస్ అయిపోతుంటారు.
అలాంటి వాళ్ళు కపాల భైరవ ఆరాధన చేసుకోవడం సూపర్. తర్వాత సమహార భైరవ, రాహు పేరులోనే ఉంది కదండి, అవతలాన్ని మాట లేకుండా చేయడం, ఫినిష్ చేయడం, సమహార భైరవ రాహు.
ఫినిష్.
తర్వాత భీషణ భైరవ కేతు. ఏంటిది? ఏదైనా ప్రాబ్లం చాలా క్రిటికల్గా ఉంది, భార్యను భర్తను విపరీతంగా వేధిస్తున్నారు, లేకపోతే తండ్రి విపరీతంగా వేధిస్తున్నాడు, సమ్మన్ దాని నుంచి బయట ఎలా పడాలి, భీషణ భైరవ.
భీషణ భైరవ.
కాంప్లెక్స్ ప్రాబ్లం భీషణ భైరవ బయటికి తీసుకొస్తాడు.
తర్వాత రూరు భైరవ వెరీ ఫేమస్, చాలా ఫేమస్ నార్త్ ఇండియాలో. శుక్రుడు కాబట్టి ఎవరైతే డబ్బు ఉంది బయటికి తీద్దామనుకుంటున్నారు, వ్యాపారాలు చేసి అభివృద్ధి రావాలి, మనం ముందుకు పోవాలి, మనకు పేరు ప్రఖ్యాతి రావాలి అన్నవాళ్ళు రూరు భైరవ ఆరాధన చేసుకుంటే చాలా మంచిది. ఇంకోటి, ఈ అన్నిటికీ అధిపతి, ఈ అష్ట భైరవులకు అధిపతి కాల భైరవ. ఇతనికి ఆరాధన చేస్తే అందరికి ఆరాధన చేస్తున్నట్టే.
రైట్. ఈ కాలభైరవ ఆరాధన ప్రత్యేకించి ప్రతి బహుళపక్ష అష్టమి రోజు కాలభైరవ ఆరాధన చేస్తారు. సో ప్రతి అష్టమి రోజుకి కూడా స్వామిని మీ ఏ ఏ సమస్యలు ఉంటే ఎలా కొలవచ్చు, ఏ నామంతో కొలవచ్చు అనేది చెప్పారు కాబట్టి చక్కగా చేసుకోవచ్చు. అంతేనండి.
అష్టమి మంచి వర్డ్ వాడారు. అష్టమి అనేది భైరవకి చాలా ఇష్టం. ఏ ఆరాధ ఏ ఆరాధన అయినా అష్టమి రోజు మీరు మొదలు పెడితే అద్భుతంగా ఉంటుంది ఉంటుంది.
ఎనిమిది. Right.
I mean to say, ఇంకోటి, భైరవ ఆరాధన అనేది ఓన్లీ బటుక భైరవ ఆరాధన మాత్రమే ఇంట్లో చేసుకోవాలి. ఈ ఆరాధనలు ఇంట్లో చేసుకోకూడదు. బయట టెంపుల్లో లేకపోతే ఎక్కడైనా బయట పార్క్లో చేసుకోండి, మీ ఇంట్లో మాత్రం చేసుకోవద్దు. ఇంట్లో ఓన్లీ బటుక భైరవ ఆరాధన is allowed. Super speed results వస్తాయండి.
రైట్.
ఈ రోజుల్లో కలియుగంలో సౌమ్య దేవతల కంటే ఉగ్ర దేవతలు రిజల్ట్స్ ఫాస్ట్గా వస్తున్నాయి. థర్టీ ఇయర్స్ తర్వాత అసలు సౌమ్య దేవతలను ఎవరు పూజించరు, చాలా తక్కువ అయిపోతుంది. ఇది నా ప్రిడిక్షన్. మొత్తం ఉగ్ర దేవతలే, ఎందుకంటే ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. ఎవరికైతే ప్రాబ్లమ్స్ లేవో సొల్యూషన్స్ కూడా కావాలి.
సొల్యూషన్స్ కూడా కావాలి. యా, భైరవుడు అనుగ్రహంతో ఆ సమస్యల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి. Thank you. నమస్తే.
నమస్తే.